స్వామి సన్నిధిలో యారుట యాదాద్రి లక్ష్మణస్వామి వాకర్ అసోసియేషన్ సుమారు 70-75 మంది కలిసి రోజు మార్నింగ్ వాక్, అదేవిధంగా ఇక్కడ ఒక ఓపెన్ జిమ్ కావాలని కోరగానే ఇక్కడ ఓపెన్ జిమ్ ఏర్పాటు చేసి వాళ్ళందరి సహకారంతో ఎన్నో సమస్యలతోటి రోజు సతమతమవుకుంటూ ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోవాలనే ఒక మంచి లక్ష్యంతో పొద్దున్నే సుమారు రోజు 50 మంది తగ్గకుండా మార్నింగ్ వాకింగ్ చేసుకుంటూ ఓపెన్ జిమ్ కూడా సౌకర్యం కల్పిస్తే అన్ని విధాల బాడీ ఫిట్నెస్ తోటి మానసిక ఉల్లాసం కోసం కూడా ఎంతో దోహదపడుతుందని చెప్పి వారు అడగగానే ఇక్కడ ఓపెన్ జిమ్ ఏర్పాటు చేసినాం.
మన ఓపెన్ జిమ్ కార్యక్రమానికి విచ్చేస్తున్న సందర్భంగా స్వాగతం సుస్వాగతం. సభ్యులంతా క్రమశిక్షణ పాటించాలి.
ఇంకా వాళ్ళకి కావాల్సినటువంటి సదుపాయాలన్నీ కూడా ప్రభుత్వ పరంగా మా పరంగా తప్పకుండా చేస్తామని చెప్పి ఒక మంచి ఐక్యతతోటి ఏ సమస్య వచ్చినా ఇక వాకర్సే కాదు, వాళ్ళకున్న సమస్యలంతా కూడా ఒక ఉమ్మడి కుటుంబంగా షేర్ చేసుకొని వాళ్ళ సంతోషాల్లో కష్టాల్లో అందరూ కూడా భాగం పంచుకొని సుమారు 75 మంది అంతా ఒక టీమ్గా చేసి అన్ని సమస్యల పట్ల వాళ్ళకున్నటువంటి మార్నింగ్ వాక్లో చర్చించుకొని ఒక గంట 2 గంటలు మానసిక ఉల్లాసం కోసం శారీరక జాడ్యం కోసం మంచిగా ఈ వాకింగ్ ఉపయోగపడుతుంది. కాబట్టి వాళ్ళకి వాకర్ అసోసియేషన్ ద్వారా ఓపెన్ జిమ్ ఏర్పాటు చేసాం. అవే కాకుండా వీళ్ళకి సంబంధించిన ఇంకే విషయం ఉన్నా ఈ ప్రభుత్వం కానీ మేము కానీ తప్పకుండా చేస్తాం తెలియజేస్తూ మంచి ఒక యూనియన్గా ఒక టీమ్గా ఏర్పడి అన్ని సమస్యలను ఇక్కడనే సమస్యలు పరిష్కరించుకొని అందరికీ వాళ్ళ టీం అందుబాటులో ఉండి అందరినీ వాళ్ళ టీంలో చేర్చుకొని ఒక మానసికంగా ఉల్లాసంతో పాటు శారీరక దార్ఢ్యం కూడా మంచిగా ఉండి పొద్దున్నే ప్రతిరోజు కూడా ఏర్పాటు చేస్తున్నారు. నేను అనుకుంటున్నా ఇక్కడ కూడా మార్నింగ్ వాక్ సంబంధించి వాళ్ళ కొంత ఫ్రూట్ సలాడ్ కానీ అవసరమైతే మంచి ఆరోగ్యరీత్యా వచ్చే ఫుడ్ కూడా ఇక్కడ ఒక కోర్టు కూడా ఏర్పాటు చేయాలని, స్టాల్ ఏర్పాటు చేయాలని అనుకుంటున్నాం. కమిషనర్తో మాట్లాడి పొద్దున వచ్చే రోజు 60-70 మందికి కూడా ఇక్కడ వసతులన్నీ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి మాటిస్తూ మంచి టీమ్గా పార్టీలకు అతీతంగా మేమంతా ఒక యాదాద్రి బిడ్డలం ఇక్కడ స్వామివారి సన్నిధిలో అందరం ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి, మార్నింగ్ వాక్ వస్తే అందరి సమస్యలు సమస్య పోతాయి అనే మంచి ఉద్దేశంతో ఒక టీమ్గా ఫామ్ చేసి ఈ ఓపెన్ జిమ్ ఇవ్వాలని పిలిచేందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.